ఈ ప్లకార్డ్స్ పట్టుకుంటేనే ఇంత ఫీలింగ్ ఉంటే నిజంగా మనం రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చి రప్పరప్పలాడిస్తుంటే ఆహా, ఆ ఊహే ఎంత బాగుందో. మన జగనన్న ప్రభుత్వం వచ్చి చాలా రోజులైపోతుంది. ఇంకెప్పుడురా మనం రప్పరప్పలాడించేది? నిజమే, ఈరోజే ఆడిచ్చేద్దాం. నువ్వు వచ్చే, నేను వచ్చేసాను.
పిల్లల స్కూల్ ఫీజుకి డబ్బులు కావాలి, ఎప్పుడిస్తావు?
అదేంటి, అమ్మఒడి వస్తుంది కదా.
అదేమన్నా తల్లికి వందనమా? ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇవ్వడానికి. అమ్మఒడి ఒక్కరికే వేశారు, మిగిలిన ఇద్దరికి మనమే కట్టుకోవాలి.
అన్నా బిల్లు. ఏం బిల్లు? చెత్త పన్నన్నా. ఇదెప్పుడొచ్చింది? మన జగనన్నతో పాటే వచ్చిందన్నా. ఏదేమైనా సరే రప్పరప్పలాడించాల్సిందే. మన జగనన్న రోడ్లకి మనకే రప్పరప్పలాడిపోతుంటే ఇంకా వాళ్ళనేం ఆడిస్తాం? అవునరా, ఒళ్ళు కోణమైపోయింది. ఐడియా, ఒక క్వార్టర్ జే బ్రాండ్ మందేశామంటే అసలు మనల్ని ఈ గుంతలు కాదు కదా, ఆ దేవుడు కూడా ఆపలేడు. ఎవడ్రా నువ్వు, కత్తి పట్టుకొచ్చావు నన్ను చంపడానికా? ఎందుకు పట్టుకొచ్చావురా కత్తి, నన్ను చంపడానికా? ఫసక్. బాబోయ్, ఊహిస్తేనే భయంకరంగా ఉంది. ఇప్పుడిప్పుడే మన జీవితాలు బాగుంటున్నాయి. మళ్ళీ ఆ తప్పు చేయొద్దు. మన జీవితాలు మనం నాశనం చేసుకోవద్దు.